ఎరికలోడు ఎరికల భాష మాట్లాడతాడు, ఏం చిన్నబుచ్చుకోడు. లంబాడి ఆయన లంబాడి భాష మాట్లాడతాడు, గుజరాతోడు గుజరాతీ మాట్లాడతాడు, పంజాబీ పంజాబీ మాట్లాడతాడు, తమిళోడు తమిళ్లో మాట్లాడతాడు. చిన్నబుచ్చుకోడు వాడు, హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకాస్త అయితే గర్వంగా కూడా ఫీల్ అవుతాడు. ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది, తన మాతృభాష మాట్లాడటానికి సిగ్గుపడే జాతి.
అసలు తెలుగు భాష అంటే తెలుగు వాళ్ళకి ఎందుకు అంత చిన్నచూపు? రండి, తెలుగు భాష గొప్పతనాన్ని, దాని చరిత్రని తెలుసుకుందాం. తెలుగు భాష భారతదేశంలో ఒక ప్రముఖ ద్రావిడ భాష. దీనికి ఒక దీర్ఘకాల చరిత్ర ఉంది మరియు తెలుగు సంస్కృతి, సాహిత్యం మరియు భాషలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. తెలుగు భాషా గొప్పతనాన్ని వివరిస్తూ దాని చరిత్రను పరిశీలిద్దాం. తెలుగు భాష ప్రస్థానం. తెలుగు భాష ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది. దాని మూలాలు సుమారు 1500 నుండి 1000 సంవత్సరాల క్రితం ఉన్నాయని భాషా పరిశోధకులు విశ్వసిస్తున్నారు. ప్రాచీన కాలంలో తెలుగు భాష ఆంధ్ర భాషగా కూడా పిలువబడింది. తెలుగులో మొదటి శిలాశాసనాలు క్రీస్తుశకం 575 సంవత్సరానికి చెందినవి. ఇవి రేనాటి చోళుల కాలం నాటివి. తెలుగు లిపి అభివృద్ధి. తెలుగు లిపి ప్రాచీన బ్రాహ్మీ లిపి నుండి పరిణామం చెంది అభివృద్ధి చెందింది. 7వ శతాబ్దం నుండి క్రీస్తుశకం 9వ శతాబ్దం వరకు తెలుగులిపి పూర్తిగా రూపుదిద్దుకుంది. ఇది కాలక్రమేణా వివిధ ప్రాంతీయ వర్ణ రూపాలతో మార్పులు చేర్పులు పొందింది. తెలుగు సాహిత్యం. తెలుగు భాషా సాహిత్య చరిత్ర గొప్పదైనది. మొదటి తెలుగు సాహిత్యం క్రీస్తుశకం 11వ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుని కాలంలో వెలసింది. అప్పుడు ఆంధ్ర మహాభారతం అనే పేరుతో నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడలు మహాభారతాన్ని తెలుగులో అనువదించారు. వీరిని కవిత్రయం అని సాహిత్య ప్రముఖులు ప్రస్తావిస్తారు. విజయనగర కాలంలో సాహిత్య విస్తరణ. విజయనగర సామ్రాజ్యం క్రీస్తుశకం 14వ శతాబ్దం లో తెలుగుకు మహోన్నత స్థానం లభించింది. శ్రీకృష్ణదేవరాయలు తెలుగు సాహిత్యాన్ని ప్రోత్సహించడంలో గొప్ప పాత్ర పోషించారు. ఆయన కాలంలో అష్టదిగ్గజాలు అనే 8 కవులు తెలుగు సాహిత్యాన్ని మరింతగా అభివృద్ధి పరిచారు. అష్టదిగ్గజాలో ఒక్కడైనా తెనాలిరామ పడిన ఒక పద్యాన్ని విందం.
మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక.
మేక తొక తోక మెక మేక తోక మేక మేక తొక తోక మెక మేక తోక మేక మేక తొక తోక మెక మేక తోక మేక మేక తొక తోక మెక మేక తోక మేక.
ఆధునిక తెలుగు సాహిత్యం 19వ శతాబ్దంలో పుట్టుకొచ్చింది. తెలుగు సాహిత్యంలో గురజాడ అప్పారావు, విశ్వనాథ సత్యనారాయణ, శ్రీశ్రీ వంటి రచయితలు సామాజిక, రాజకీయ విప్లవాలకు దారితీశారు. వారి రచనలు తెలుగు భాష అభివృద్ధికి మరింత బలాన్నిచ్చాయి. శ్రీశ్రీ రచించిన ఒక ప్రముఖ రచన విందం.
మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పడండి తోసుకు పోదాం పోదాం పై పైకి. కదం తొక్కుతూ పదం పాడుతూ హృదంతరాళం గర్జిస్తూ పదండి పోదాం కనబడలేదా మరో ప్రపంచపు జలపాతం. దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు, బాటలు నడచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కడ్డంకి పదండి ముందుకు పడండి తోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి, భావవేగమున ప్రసరించండి, వర్షుగాభ్రముల ప్రళయ ఘోషవలె పెళపెళ పెళపెళ విరుచుకు పడండి పదండి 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 ముందుకు. కనపడలేదా మరో ప్రపంచపు కనకన మండే త్రేతాగ్ని. ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మేరువులు, తిరిగి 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 సముద్రాలు జల ప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల కాగే చమురా కాదిది ఉష్ణరక్త కాసారం, శివ సముద్రము నయాగరావలె ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పడండి తోసుకు మరో ప్రపంచపు కంచు నగారా విరామమెరుగక మ్రోగింది. త్రాసుల వలెను రేసుల వలెను ధనంజయునిలా సాగండి, కనపడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు నిగనిగలు, ఎర్ర బావుట ధగధగలు, హోమజ్వాలల భుగ భుగలు.
తెలుగు భాష వైశాల్యం. తెలుగు భాష ప్రస్తుతం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రధాన భాషగా ఉంది. అలాగే పలు ఇతర రాష్ట్రాలలో కూడా తెలుగు మాట్లాడే ప్రజలు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా సుమారు 80 మిలియన్ల మంది తెలుగు మాట్లాడుతున్నారు. తెలుగు భాషా చరిత్ర, సాహిత్య వైభవం మరియు భాషా అభివృద్ధి చూస్తే ఇది ఒక గొప్ప భాష అని అర్థమవుతుంది. తెలుగు భాషా సంపద భారతీయ సంస్కృతిలో అపారమైనదని చెప్పవచ్చు. దేశభాషలందు తెలుగు లెస్స కాదు, ప్రపంచ భాషలందు తెలుగులెస్స. తెలుగువారిగా పుట్టినందుకు గర్వపడండి. మన మాతృభాషను మరిస్తే మన అమ్మను మరిచిపోయినట్టే.
శాతవాహనుల వంశాన పుట్టినవాడు, కాకతీయుల పోతుగడ్డ మెట్టినవాడు, పల్లెలోనే కాదు ఢిల్లీలో సైతము పెద్ద గద్దెల నేలి పేరుకెక్కినవాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య తెలుగువాడు, ఇంకెవడయ్య తెలుగువాడు. ఇంతేనా మరి? మంచి మనసెదురైన మాలలిచ్చేవాడు, భాయి భాయి అన్న చేయి కలిపేవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చేవాడు, చిక్కులెరుగని వాడు చిత్తాన పతివాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య తెలుగువాడు. ఇంకా వినండి. పంచె కట్టుటలో ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు. పంచె కట్టుటలో ప్రపంచాన మొనగాడు, కండువా ఇదే గడప దాటనివాడు. పంచభక్ష్యాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య తెలుగువాడు, ఇంకెవడయ్య తెలుగువాడు.
మా వీడియోలు మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.